హైకోర్టు జడ్జి గారి చేత ఏంది క్యాలెండర్ రిలీజ్ చేయడం, క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఇది గొప్ప విషయం. కుర్మళ్ళు ఇది ఒక సాధించుకున్నటువంటి విజయంగా భావించాలి. ఇట్లాంటి క్యాలెండర్స్ కుర్మళ్ళ చేత అన్ని జిల్లాల్లోనూ అందరూ కూడా దీనికోసం సహకరించాలి. నరసింహ గారు ఇటువంటి గొప్ప కార్యక్రమం చేసినానికి ఆయనకి కుర్మ సంఘ, కుర్మ కులస్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా పుల్లా కార్తీక్ అనే జడ్జి కుర్మాతని జగిత్యాల.
అయితే నేను 2 నిమిషాలు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ మిత్రులు, జేఏసీ నాయకులు, మన శ్రీశైలం, అదేవిధంగా మన అన్న కమలాకర్ అన్న, అదేవిధంగా గురువయ్య, అదే పర్వతాలన్న, అదేవిధంగా ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి రవీంద్ర అన్న అడ్వకేటు, అదేవిధంగా వివిధ పింగి స్వామి అన్న, అనేక మంది కుల బాంధవుల మధ్యన ఈరోజు మా Lawyers Forum for Social Justice ఒక కుర్మ యువకునిగా మేము నిర్మించినటువంటి ఒక న్యాయవాద చరిత్రలో మొదటిసారి ఏ జడ్జి కూడా ఇంతవరకు రిలీజ్ అయినటువంటి విధంగా మేము మన పుల్ల కార్తిక్ సార్ ఉండడమే కావచ్చు, అదేవిధంగా బీసీ యొక్క మూమెంట్ను ముందు తీసుకుపోవాలని చెప్పేసి బీసీ సామాజిక వర్గానికి చెందిన జడ్జి అయిన నందగారితో రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మా విద్యావంతులు, యువకులు, మేధావులు అంతా మేము ఉన్నామని చెప్పేసి మా సోదరులంతా ఉన్న సందర్భంగా ఇక్కడ ఉస్మానియా గడ్డ పైన కూడా ఈరోజు ఈ క్యాలెండర్ రిలీజ్ చేయడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మా విద్యావంతులం అందరం కూడా ఈ కుర్మ సమాజానికి సేవ చేయడానికి ముందున్నాం. కాబట్టి భవిష్యత్ తరాల్లో ఈ కుర్మల యొక్క చైతన్యం చేయడం కోసం ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు అవుతున్నారో భవిష్యత్ తరాల కోసం నాయకత్వాన్ని తయారు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ ఉద్యమాల గడ్డ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మా విద్యార్థి యువకులము, మేధావులందరం కూడా తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం. జై హింద్.